కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం సుంకేశ్వర గ్రామంలో 40 మంది అతిసార వ్యాధితో అనారోగ్య పాలయ్యారని తెలుసుకున్న మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆ గ్రామాన్ని సందర్శించి వ్యాధులు ప్రబలటానికి గల కారణాలను సచివాలయ సిబ్బందిని మరియు గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. త్రాగునీటి కుళాయిలు డ్రైనేజ్ కాల్వల్లో ఉండటం వల్ల త్రాగునీటితో పాటు మురికి నీరు కూడా కలిసి వస్తుందని తెలుసుకుని గత ప్రభుత్వ హయాంలో అధికారుల నిర్లక్ష్యంపై మండిపడ్డారు. నాడు అధికారులు నిర్లక్ష్యంతో పనులు చేసి చేతులు దులుపుకోవటం వల్ల నేడు గ్రామస్తులు వాంతులు, విరోచనాలతో బాధపడుతున్నారని వాపోయారు. అనంతరం ప్రజలతో మాట్లాడుతూ ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వ్యాపించే అవకాశం ఉందని, అవసరమైతే గ్రామానికి 4 ట్యాంకర్లతో త్రాగునీటిని సరఫరా చేసే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కల్లు దేవకుంట, కోసిగి ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లతో సంప్రదింపులు జరిపి రోగుల కొరకు ప్రత్యేక బెడ్లు ఏర్పాటు చేయించి మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సుంకేశ్వరి గ్రామ పెద్దలు మరియు టిడిపి కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సుంకేశ్వరి గ్రామంలో చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ వామిటింగ్స్ అండ్ మోషన్స్ కూడా ఎక్కువ అవుతున్నాయంటే, అదేవిధంగా ఒక అమ్మాయి కూడా చనిపోయింది, 3 సంవత్సరాల అమ్మాయి. ఎందువల్ల చనిపోయింది అనే దానికి డాక్టర్స్ కూడా రిపోర్ట్స్ ఇంకా రాలేదు. ఊర్లో వాటర్ ప్రాబ్లమా లేకుంటే మినరల్ వాటర్ కూడా బయట నుంచి వస్తున్నాయి, దానివల్ల ఇంకా ఏదైనా ఫుడ్ తీసుకోవడం వల్ల అనేది కూడా ఇంకా రిపోర్ట్స్ రాలేదు. అదేవిధంగా పేషెంట్లకు అందుబాటులో మన కళ్ళదేవకుంట కోసిగి హాస్పిటల్స్లో కూడా బెడ్స్ అరేంజ్ చేసి, ఇంకా ఏమైనా ఎక్కువ సీరియస్ ఉంటే పేషెంట్లు కూడా అక్కడ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్లు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఏర్పాట్లు
కాబట్టి
ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
ప్రజలు నీళ్లు వేడి చేసుకొని తాగాల ఖచ్చితంగా. ఈ వాతావరణం కూడా సరిగా లేదు. అందరూ మీ వాటర్ కూడా వేడి చేసుకొని ఈ 4 రోజులు ఈ వాటర్ కూడా బంద్ చేసి ట్యాంకర్ల ద్వారా సప్లై చేయడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాము. అది కూడా అందరూ మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సపోర్ట్ చేసి ఆ ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయడానికి ముందుకు వస్తున్నారు.
సరే.